ఒకటి. పార్వతి దేవి జననం. ఒకసారి సతీదేవి తన తండ్రి దక్షప్రజాపతి అవమానం కారణంగా యజ్ఞకుండంలో ఆత్మాహుతి చేసుకుంటుంది. ఈ సంఘటన తర్వాత శివుడు విషాదంలో మునిగిపోతాడు మరియు తపస్సులో లీనమవుతాడు. సతీ హిమవంతుడు, పర్వతరాజు మరియు మీనాదేవి కూతురుగా పార్వతీగా జన్మిస్తుంది. బాల్యంలోనే పార్వతీకి శివుని పట్ల అపారమైన భక్తి ఉంటుంది. పార్వతీ తపస్సు ప్రారంభం. దేవతలు శివుడిని తిరిగి ఈ లోకంతో మమేకం చేయించడానికి ప్రయత్నిస్తారు. నారదుడు పార్వతీదేవికి శివుని మనసు గెలుచుకోవాలంటే కఠిన తపస్సు చేయాలని సూచిస్తాడు. పార్వతీదేవి హిమాలయాలకు వెళ్లి కఠోర తపస్సు ప్రారంభిస్తుంది. మూడు. తపస్సు యొక్క కఠిన స్థితి. పార్వతీదేవి సభ్యజీవనాన్ని విడిచిపెట్టి అరణ్యంలో నివసిస్తూ కఠిన తపస్సు చేస్తుంది. మొదట పండ్లు తింటూ, తరువాత పత్రహారం, ఆకులు మాత్రమే తీసుకుంటూ, చివరికి పచ్చి మట్టి తిని తపస్సు చేస్తుంది. కొన్ని సంవత్సరాల తరువాత ఆమె పూర్తిగా నిరాహార దీక్షలోకి మారి, కేవలం గాలి తాగుతూ తపస్సు కొనసాగిస్తుంది. ఆమె పర్వతాల మధ్య కూర్చొని చలికి, ఎండకు, వర్షానికి తట్టుకుని తపస్సు చేస్తుంది. ఈ స్థితికి ఆమెను అపర్ణ అని కూడా పిలుస్తారు. అపర్ణ అంటే ఆకు తినని అమ్మవారు. నాలుగు. శివుని పరీక్షలు. శివుడు ఆమె భక్తిని పరీక్షించడానికి వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో వస్తాడు. ఆ బ్రాహ్మణుడు శివుడు ఒక శ్మశానవాసి, ముండలధారి, మృత్యుదేవతలా ఉంటాడు. నువ్వు ఎందుకు ఆయనను కోరుకుంటున్నావు అని అడుగుతాడు. కాని పార్వతీ శివుని గురించి అపహాస్యం చేయలేకపోతుంది మరియు మరింత భక్తితో సమాధానం ఇస్తుంది. శివుడు ఆమె భక్తిని చూసి సంతోషించి తన అసలు రూపాన్ని చూపిస్తాడు. ఐదు. కామదేవుని అగ్నిదహనం. దేవతలు శివుడు పార్వతీ ప్రేమను అంగీకరించేందుకు కామదేవుని పంపిస్తారు. కామదేవుడు శివుని ధ్యానాన్ని భంగం చేసేందుకు తన పుష్పబాణాన్ని ప్రయోగిస్తాడు. కోపంతో శివుడు తన తృతీయ నేత్రాన్ని తెరిచి కామదేవుడిని భస్మం చేస్తాడు. అయితే పార్వతీదేవి తపస్సుకు శివుడు మెచ్చి ఆమెను తన సతీగా అంగీకరిస్తాడు. ఆరు. శివపార్వతుల వివాహం. శివుడు పార్వతీని పరీక్షించి చివరకు ఆమె తపస్సును అంగీకరిస్తాడు. హిమవంతుడు, నదీ దేవతలు మరియు దేవతలందరూ శివపార్వతుల వివాహాన్ని ఘనంగా నిర్వహిస్తారు. శివ